తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఈరోజు कितना ఎంత అనే పదముతో హిందీ వాక్యాలు నేర్చుకుందాం. లింగ్ మరియు వచన ఆధారంగా कितना, कितने, कितनी అనే పదాలు మారుతూ ఉంటాయి. पानी कितना है, నీరు ఎంత ఉంది. పుల్లింగ్ ఏకవచన అయితే कितना వస్తుంది. तुमने कितना खाना खाया, నీవు ఎంత తిన్నావు. यह काम कितना मुश्किल है, ఈ పని ఎంత కష్టము. कितना समय लगेगा, ఎంత సమయము పడుతుంది. कितना पैसा चाहिए, ఎంత డబ్బు కావాలి. ఇక్కడ మనకు పుల్లింగ్ ఏకవచన పదాలు రావడం వల్ల कितना అనే ప్రశ్న పదాన్ని వాడడం జరిగింది. तुमने कितना सीखा, నీవు ఎంత నేర్చుకున్నావు. वह कितना अच्छा है, అతను ఎంత మంచివాడు. वह कितना अच्छा है, అతను ఎంత మంచివాడో. ఇవి సందర్భాన్ని బట్టి, చెప్పే విధానాన్ని బట్టి దీని అర్థం మారుతుంది. कितनी दूर है स्कूल, పాఠశాల ఎంత దూరంలో ఉంది. ఇక్కడ మనకి స్త్రీలింగ పదం రావడం వల్ల कितनी అనేటువంటి ప్రశ్నాపదం వచ్చింది. आपने कितना पढ़ा, మీరు ఎంత చదివారు. कितना समय बचा है, ఇంకా ఎంత సమయము మిగిలి ఉంది. कितने लोग आए थे, ఎంతమంది వచ్చారు. ఇక్కడ लोग అనేది పుల్లింగ బహువచనం కాబట్టి कितने అనే పదాన్ని వాడాము. कितनी बार बताया मैंने, నేను ఎన్నిసార్లు చెప్పాను. ఇక్కడ స్త్రీలింగ పదం రావడం వల్ల कितनी అనే ప్రశ్న పదాన్ని ఉపయోగించాము. कितनी गर्मी है आज, ఈరోజు ఎంత వేడిగా ఉంది. ఇక్కడ కూడా గర్మీ అనేది స్త్రీలింగ పదం కాబట్టి कितनी అనే ప్రశ్న పదాన్ని వాడాము. कितने रुपये हुए, रुपये పుల్లింగ బహువచన్ కాబట్టి कितने. మొత్తం ఎంత డబ్బు అయ్యింది. कितने बच्चे पास हुए, ఎంతమంది పిల్లలు ఉత్తీర్ణులయ్యారు లేదా పాస్ అయ్యారు. ఇక్కడ बच्चे అనేది పుల్లింగ బహువచన్ కాబట్టి कितने అనే ప్రశ్న పదాన్ని ఉపయోగించాము. कितनी किताबें पढ़ी तुमने, నీవు ఎన్ని పుస్తకాలు చదివావు. किताबें అనేది స్త్రీలింగ్ కాబట్టి कितनी. స్త్రీలింగ్ ఏకవచన బహువచనికి కూడా कितनी అనే ప్రశ్న పదమే వస్తుంది. कितना समय लगेगा घर पहुंचने में, ఇంటికి చేరేసరికి ఎంత సమయము పడుతుంది. कितना सुंदर घर है, ఎంత అందమైన ఇల్లు. మనము कितना అనే పదాన్ని కొన్నిసార్లు ప్రశ్నార్థకంగాను మరియు కొన్నిసార్లు ఆశ్చర్యార్థకంగాను కూడా ఉపయోగిస్తాము. ఎంత అందమైన ఇల్లు అని ఆశ్చర్యంగా చెప్పేటప్పుడు कितना सुंदर घर है, లేదా క్వశ్చన్ ప్రశ్న అడిగేటప్పుడు कितना सुंदर घर है అలా కూడా ఉపయోగిస్తాము. कितना अच्छा खाना है, ఎంత రుచికరమైన భోజనం. कितनी बार तुम वहाँ गए हो, నీవు ఎన్నిసార్లు అక్కడకు వెళ్ళావు.
कितना సన్నాటా హై యహా, ఇక్కడ ఎంత నిశ్శబ్దంగా ఉంది. కితనే దిన్ లగేంగే పూరా కర్నే మే, పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పడతాయి. కితనీ బార్ కోషిష్ కి, ఎన్నిసార్లు ప్రయత్నించావు. కితనీ దేర్ ఇంతజార్ కియా, ఎంతసేపు ఎదురు చూసావు. కితనీ మెహనత్ కర్నీ పడేగి, ఎంత శ్రమ చేయాలి. ఇక్కడ మనకు కొన్ని పదాలు స్త్రీలింగ పదాలు కావడం వల్ల కితని అనే ప్రశ్న పదం వచ్చింది.